హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులైంది లైవ్ వీడియో ఇలా వీడియోలు చేయక. ఇప్పటి నుంచి ఇలా ఫేస్ కనిపిస్తూ వీడియో చేస్తూ ఉంటాను. ఖమ్మం జిల్లాలో వికలాంగులకు పరికరాలు అప్లై చేసుకోవటానికి స్కూటీలు, వీల్ చైరు, బ్యాటరీతో నడిచే బండ్లు, మొబైలు, ఇంకా సంకల కర్రలు, ఇంకా ఇవి స్టిక్కు అందులకు, ఇంకా చెవిటి వాళ్ళకు కూడా చెవి మిషన్లు కూడా ఇవి అప్లై చేసుకోవటానికి ఈ నెల 22వ తారీఖు నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవటానికి అవకాశం కలిగించారు ఖమ్మం జిల్లాలో. అందరూ వికలాంగులు ఈ అవకాశాన్ని అందుకోండి. ఎందుకంటే ప్రభుత్వం విడుదల చేసింది కాబట్టి ఈ అవకాశాన్ని అప్లై చేస్తూ అందరూ ఉండండి. ఎందుకంటే ఈ అవకాశాన్ని 2024 నుంచి 25 మధ్యలో విడుదల చేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఈ పరికరాలకి దరఖాస్తు ఈ నెల 22వ తారీఖు నుంచి తెలంగాణలో ఖమ్మం జిల్లాలో. అప్పుడు ఏం చేయాలంటే మీ సేవలో దరఖాస్తు చేయాలి. నేను ఈ వీడియో చివరిలో దరఖాస్తు చేసుకునే సైటు పెడతాను, చూడండి. తెలంగాణలో వికలాంగులకు ఖమ్మం జిల్లాలో ఉన్న అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇంకా ఈ వీడియోల ద్వారా చెప్తున్నాను ఏంటంటే, ప్రతిరోజు ఫేస్ కనిపించకుండా వీడియో చేసేవాడిని, కానీ ఇప్పటి నుంచి ఫేస్ కనిపిస్తూ ప్రతి ఒక్క వీడియో ఫేస్ కనిపిస్తూ చేస్తూ ఉంటాను. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మీకు కామెంట్ చేయండి. ఈ అవకాశాన్ని వికలాంగులందరూ ఉపయోగించుకోండి. ఎందుకంటే బ్యాటరీ వెహికల్స్, స్కూటీలో అందరికీ అప్లై చేసుకోవటానికి అవకాశం కలిగించారు ఖమ్మం జిల్లాలో. ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఏల్పుల విజేత ప్రకటన చేశారు. డాక్టర్ ఏల్పుల విజేత మేడం గారు విడుదల చేశారు ప్రకటన. వికలాంగులకు అవకాశాన్ని అందుకోండి అందరూ. ఇంకా ఈ ఛానల్ ద్వారా Aasara పింఛన్స్ చెప్పబడుతుంది. ఇంకా తెలంగాణలో జరిగే అన్ని విషయాలపైన వీడియో ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఫేస్ కనిపిస్తూ వీడియో చేస్తూ ఉంటాను ప్రతిరోజు ఇప్పటి నుంచి. అందులోటి ఏమైనా డౌట్లు ఉన్నా మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి చిన్న ఛానల్ Aasara ఛానల్. ఎందుకంటే మీరు లైక్ చేస్తే, సబ్స్క్రైబ్ చేస్తేనే కొంచెం వీడియో కొంచెం బూస్టప్ వస్తుంది. అందుకే మీ ద్వారా కోరేది ఒకటే, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఛానల్ని. ఈ పరికరాలు అప్లై చేసిన తర్వాత మీ సేవలో ఏమేమి డాక్యుమెంట్స్ కావాలంటే Aadhaar card, ration card, doctor certificate original, ఇంకా దానికి సంబంధించిన ఒకవేళ క్యాస్ట్ ఇన్కమ్ ఉన్నా పర్లేదు, ఇంకా పాస్పోర్ట్, 2 పాస్పోర్ట్లు కావాలి. ఇవన్నీ జత చేసి మీ సేవలో అప్లై చేయాలి. మీరు దేని గురించి అప్లై చేస్తున్నారో ఆ వెహికల్స్ కోసం దరఖాస్తు పెట్టుకోండి ఖమ్మం జిల్లాలో మీ సేవలో.
ఏముందా మా వాళ్ళ.
తర్వాత వాళ్ళే ఫోన్ చేసి మీరు సెలెక్ట్ అయ్యారా కారా అని చెప్తామని చెప్తున్నారు ప్రకటనలో. ఉంటాను friends, please like, subscribe, comment చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ సైట్ గురించి నేను వీడియో చివరిలో డిస్ప్లే చేస్తాను. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి Aasara ఛానల్ని.